నీ భయమును నీ భక్తిని తండ్రి నీ పరిచర్యకు అనుగ్రహించమని, శరీరేచ్ఛలను బట్టి కాక ఆత్మను బట్టి విత్తి ఆత్మ ద్వారా నిత్య జీవం అనేటువంటి పంటని తండ్రి మేము కూర్చుకొనున్నట్లు నీ పరిచర్యకి నీ పరలోకపు ఆత్మ ద్వారా సహాయమును దయచేయమని, ఏది మంచో ఏది చెడో తెలియనటువంటి బతుకులు నీ కృపలో తండ్రి మాకు సమస్తమును నేర్పించి, మాకు తండ్రి వయ్యుండి, తల్లి వయ్యుండి, మాకు దేవుడ వయ్యుండి, మాకు అన్నిటికంటే మించినటువంటి దైవం అయ్యుండి మా ఎడల మీ కృపను విస్తరింపచేయమని సమస్త మహిమను మీకు ఆపాదించి మా రక్షకుడు అయ్యున్న మీకు తండ్రి ప్రార్థించి యేసుక్రీస్తు కృప కలిగిన నామమున వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. ఉన్నతుడైన దేవుని కృప మనకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.